మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు అయిన చంద్రబాబు నాయుడు గారి ముద్దుల మనవడు, అలాగే మంత్రి నారా లోకేష్ గారి కొడుకైన దేవాంశ్ అరుదైన ఘనతను సాధించాడు. వివరాల్లోకి వెళ్తే, చంద్రబాబు నాయుడు గారి కొడుకైన నారా లోకేష్ గారికి బాలకృష్ణ గారి కూతురైన బ్రాహ్మణికి రెండు వేల ఏడులో వివాహం జరిగింది. వీరిది పెద్దలు కుదిర్చిన వివాహం. వరుసకు బావా మరదలు అవుతారు. బ్రాహ్మణి లోకేష్ దంపతులకు రెండు వేల పదిహేనులో పన్నెండు మగబిడ్డ జన్మించాడు. బాబుకు దేవాంశ్ అని నామకరణం చేశారు. దేవాంశ్ చిన్నప్పటి నుంచే చాలా చురుగ్గా ఉండేవాడు. దేవాంశ్కి చిన్నప్పటి నుంచే చెస్ అంటే ఇష్టం. ఇప్పుడు దేవాంశ్ వయసు తొమ్మిదేళ్లు, కానీ వరల్డ్ రికార్డ్ సాధించాడు. అంతేకాదు, ప్రపంచంలోనే ఫాస్టెస్ట్ చెక్మేట్ ప్లేయర్గా గుర్తింపు పొందాడు. రీసెంట్గా హైదరాబాద్లో జరిగిన నూట డెబ్బై ఐదు పజిల్స్ని అతి తక్కువ సమయంలో సాల్వ్ చేసి దేవాంశ్ ఫాస్టెస్ట్ చెక్మేట్ ప్లేయర్గా వరల్డ్ రికార్డ్ని సాధించారు. ఈ విషయాన్ని నారా లోకేష్ గారు తన సోషల్ మీడియా అకౌంట్ ద్వారా తన కొడుకు గురించి సంతోషపడుతూ ఒక బ్యూటిఫుల్ పోస్ట్తో తెలియజేశారు. నిజంగానే గొప్పే కదా.